పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగ్గట్టుగా సర్వాంగ సుందరంగా వర్ధిల్లుతూ ఉండేది. అందులో మైందుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేదశాస్త్రాలన్నీ బాగా చదువుకున్నవాడు అతను. అతనికి హనుమ మంత్రం అంటే మహాప్రీతి. అన్నిటి సారం అందులోనే ఉంది అని తెలుసుకున్నాడు. నిత్యం హనుమ మంత్రాన్ని జపిస్తూ నిష్ఠగా జీవించేవాడు. మనస్సులో ఏ విధమైన కోరికలు అతనికి లేవు. నిష్కాముడిగా జీవించడం నేర్చుకున్నాడు. మైందుడికి కాశీ వెళ్ళి శ్రీ విశ్వనాథుణ్ణి దర్శించాలని, గంగా స్నానంతో పులకించిపోవాలని అని అనిపించేది. చాలా ప్రయాసపడి నడిచి వారణాసి చేరాడు. గంగానదికి దక్షిణ తీరం చేరాడు. ఆ నదీమ తల్లికి భక్తితో నమస్కరించాడు. నది నిండుగా ప్రవహిస్తోంది. దాన్ని దాటే మార్గం కోసం ఆలోచిస్తున్నాడు. కొంతసేపటికి నదిలోకి ఒక పడవ వచ్చింది. దానిని ఎక్కాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేసింది. తర్వాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లు గుర్తించారు. నీరు ఆ రంధ్రం ద్వారా పడవలోకి చేరుతోంది. పడవ బరువెక్కి మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది. భయం వేసిన మైందుడు తల మీద వస్త్రాన్ని కప్పుకుని భక్తితో హనుమ మంత్రాన్ని పఠిస్తున్నాడు. హనుమ దీనిని గమనించి తన భక్తుణ్ణి కాపాడాలనే సంకల్పంతో ఒక వానర రూపం ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకుని గంగానదికి ఉత్తర భాగం వరకు తీసుకుని వెళ్ళి అక్కడ మనుష్యులంతా చూస్తుండగా అదృశ్యమైనాడు. దీన్ని గమనించిన వారందరూ ఆశ్చర్యంతో నిండిపోయారు. భక్తితో ఆ కోతికి నమస్కరించారు. పడవలో నిశ్చల జపంలో ఉన్న మైందుడికి ఇవేమీ తెలియవు. తెల్లవారి లేచి చూసేసరికి గంగ ఒడ్డున పడవ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుంచి తప్పించుకుని ఒడ్డుకు చేరిందో తెలియలేదు. అప్పుడు ఒడ్డున ఉన్న ఒక మనిషి ఒక మహావానరం ఈ పడవను తల మీద మోసుకుని వచ్చి ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయిందని చెప్పాడు. మైందుడికి ఆశ్చర్యం వేసి, మీరు పుణ్యాత్ములు, వానర రూపంలో ఉన్న హనుమను దర్శించారు. జపం చేస్తూ నేను ఏది గమనించలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమ దర్శనం పొందని ఈ శరీరం వృధా, గంగపాలు చేస్తాను అని చెప్పి గంగానదిలోనికి దూకటానికి సిద్ధమయ్యాడు. అప్పుడు హనుమ పట్టు వస్త్రాలు ధరించి వాత్సల్యంతో నిజరూపంతో మైందుడికి దర్శనం ఇచ్చాడు. హర్షపులకితుడై మైందుడు హనుమంతుణ్ణి స్తుతించాడు ఈ విధంగా. ఉస్త్రారూఢ సువర్చలా సహచర సుగ్రీవ మిత్రాంజనాను సూనో వాయుకుమార కేసరీతను జా అక్షాది దైత్య కాంతక సీతాశోకహర అగ్నినందన సుమిత్రా సంభావ ప్రాణద శ్రీ భామాగ్రజ శంభుపుత్ర హనుమాన్ పంచాస్య తుభ్యం నమః అని మైందుడు చేసిన స్తోత్రానికి ఆనంద పరవశుడై హనుమ, భక్త మిందా, నువ్వు ఈ లోకంలో ఉన్న అన్ని భోగాలను అనుభవించు, నేను నీ దగ్గరే ఉంటాను, జీవితంలో నన్ను నువ్వు పొందుదు అని వరం ఇచ్చి అదృశ్యం అయ్యాడు. అలాగే మైందుడు భక్తితో జీవించి సుఖాలు పొంది చివరకు హనుమ మంత్రం వల్ల కైవల్యం పొందాడు. భారతీయులు నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో ఆంజనేయ స్వామికి అనాది నుంచి ఒక విశిష్టమైన స్థానం ఉంది. హనుమంతుడు సహవేనుడు, గొప్ప రామభక్తుడు. అతి శక్తివంతమైన రామనామం స్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్నవాడు. రామనామం స్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్న హనుమ ఈ భూలోకంలో చిరంజీవిగా నిలిచిపోయాడు. వీరత్వానికి ప్రతీక అయిన హనుమను ప్రతిరోజు ఎవరైతే భక్తితో పూజిస్తారో వారికి మానసికపరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యము, సుఖశాంతులు లభిస్తాయి. ఎక్కడైతే రామనామ భజన జరుగుతుందో అక్కడికి హనుమ మారు రూపంలో వచ్చి భక్తుల సమక్షంలో కూర్చుని రామనామాన్ని భజిస్తాడు. హనుమ ఉన్న చోట భక్తిరసం సెలయేరులా పారుతుంది. రావణ కథనంతరం అయోధ్యలో శ్రీ సీతారామ పట్టాభిషేకం జరిగిన తరువాత హనుమంతుణ్ణి ఏదైనా వరం కోరుకోమని శ్రీరాముడు అడుగుతాడు. అప్పుడు హనుమ, రామచంద్ర ప్రభు, నా హృదయంలో ఈ పట్టాభిషేక దృశ్యం శాశ్వతంగా నిలిచిపోవాలని, అదేవిధంగా ప్రతీక్షణం రామనామ స్మరణ తప్ప వేరే ధ్యాస తన మదిలో కలగరాదని, రామా నీ రా నామస్మరణతోనే నా జన్మ పునీతం కావాలని, అంతకన్నా వేరొక భాగ్యం ఉంటుందా రామా, ప్రతీక్షణం నాలుకపై నీ నామస్మరణ ఉండేలా కోరుకుంటున్నాను, నా ఈ కోరికను తీర్చమని హనుమంతుడు రాముడిని వేడుకుంటాడు. అందుకు రామచంద్రుడు తథాస్తు అని హనుమంతుని ఆశీర్వదిస్తాడు. సీతామాత కూడా తనకు అత్యంత ప్రేమపాత్రుడగు హనుమను, హనుమా నీవు ఉన్న చోట సమస్త భోగాలు నా ఆజ్ఞచే ఉండగలవని వరం ఇచ్చి ఆశీర్వదిస్తుంది. దేశంలోని ప్రతి పల్లెలో రామాయణం ఉన్నట్లుగానే ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంటుంది. హనుమ ఉన్న ఊరు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా శోభిల్లుతుంది. తులసీదాసు రచించిన హనుమాన్ చాలీసాను ప్రతిరోజు ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా ఎవరు భక్తితో చదువుతారో వారికి హనుమ నీడలా ఉంటూ వారిని కంటికి రెప్పలా కాపాడతాడు. ప్రతిరోజు హనుమను సేవించడం వల్ల మనకు రోగ బాధలు, భూతపేత పిశాచ బాధలు తొలగుతాయి. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా హనుమంతుని ఫోటోను పెట్టుకోవాలి. ఆ ఫోటోకి నిత్యం పూజలు చేయాలి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ప్రతిరోజు హనుమను భక్తితో పూజిస్తే వారిలో ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చదువులలో, ఆటపాటల్లో గొప్పగా రాణిస్తారు. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామి ముందు మట్టి ప్రమిదలో నెయ్యి వేసి దీపం వెలిగిస్తే చాలు, మనలో ఉన్న అన్ని కోరికలు తప్పక నెరవేరుతాయి. హనుమంతుని ఆలయాలలో హనుమంతుని విగ్రహాలు మనకు అనేక రకాలుగా కనిపిస్తాయి. ప్రసన్నాంజనేయుడు, వీరాంజనేయుడు, అభయాంజనేయుడు మరియు పంచముఖ ఆంజనేయుడు, ఇలా అనేక రూపాలలో మనకు దర్శనం ఇస్తాడు హనుమ. హనుమను భక్తితో మనం స్మరిస్తే బుద్ధిబలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం మనలో పెరుగుతుంది. హనుమంతుడు మహాజ్ఞాని, దివ్య కరుణా పండితుడు. స్వయంగా సీతారామ స్తోత్రాన్ని రచించిన వారి వలన తత్వజ్ఞానోపదేశం పొందాడు. ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ సుందరకాండను పారాయణం చేస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటాము. మానసికపరమైన ఆనందం కలుగుతుంది. ఆంజనేయ స్వామి ఉపాసన చేయడం వలన మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ప్రతి ఇంట్లో ఆంజనేయ స్వామి యంత్రాన్ని పెట్టి నిత్యం దానికి పూజలు చేస్తే చాలు, ఆ ఇల్లు సుఖ సంతోషాలతో కలకలలాడుతూ ఉంటుంది. Please like, share and subscribe to Raju mama one channel.